వరల్డ్ ఛాంపియన్ ఆస్ట్రేలియాకు భారీ షాక్. అనుకున్నదంతా అయ్యింది. ఆఫ్ఘనిస్తాన్ తన ఆఖరి సూపర్ 8 మ్యాచ్లో బంగ్లాదేశ్పై పెను సంచలనానికి సమానమైన విజయాన్ని సాధించింది. బంగ్లా, ఆఫ్ఘాన్, ఆస్ట్రేలియా మూడు టీమ్స్కి సెమీస్ ఛాన్సెస్ ఉంటాయనే అంచనాలతో మొదలైన ఆఫ్ఘాన్ వర్సెస్ బంగ్లాదేశ్ మ్యాచ్ అనేక ట్విస్టులు, టర్న్లు, ఆస్కార్ పర్ఫార్మెన్స్లు, వర్షం ఆటంకాలను దాటుకుని ఆఖరికి విజయం ఆఫ్ఘనిస్తాన్నే ముద్దాడింది. They deserve it completely. Toss గెలిచి బ్యాటింగ్ తీసుకున్న ఆఫ్ఘన్కు ఓపెనర్లు గుర్బాజ్, ఇబ్రహీం జాద్రాన్ మరోసారి మంచి ఓపెనింగ్ ఇచ్చారు. 59 పరుగులకు జాద్రాన్ అవుట్ అవడంతో మొదటి వికెట్ కోల్పోయిన ఆఫ్ఘన్ తర్వాత క్రమక్రమంగా వికెట్లు కోల్పోయింది. బంగ్లా బౌలర్ రిషాద్ హుస్సేన్ 3 వికెట్లు తీసుకున్నాడు. గుర్బాజ్ 43 పరుగులతో ఆఫ్ఘన్ను ఆదుకునే ప్రయత్నం చేశాడు. చివర్లో Rashid Khan 3 సిక్స్లు కొట్టడంతో ఆఫ్ఘన్ అతి కష్టం మీద 115 పరుగులన్నా చేయగలిగింది. 116 పరుగుల టార్గెట్తో దిగిన బంగ్లా 12.1 ఓవర్లో ఆ టార్గెట్ను ఫినిష్ చేస్తే సెమీస్కి వెళ్ళొచ్చు. కానీ ఆఫ్ఘన్ బౌలర్లు అంత తేలిగ్గా పరుగులు రానివ్వలేదు. Rashid Khan బౌలింగ్కి దిగాకైతే మ్యాచ్ స్వరూపమే మార్చేశాడు. 4 ఓవర్లలో 23 పరుగులే ఇచ్చి 4 వికెట్లు తీసిన Rashid Khan బంగ్లా బ్యాటర్లను బెంబేలెత్తించాడు. మరోవైపు నవీన్ ఉల్ హక్ కూడా 4 వికెట్లు తీయడంతో బంగ్లాదేశ్ 105 పరుగులకే ఆలౌట్ అయింది. ఈ మధ్యలో అనేక సార్లు వర్షం పడడం, డక్వర్త్ లూయిస్ ప్రకారం స్కోర్లు మారడం, మధ్య మధ్యలో మ్యాచ్ను స్లో డౌన్ చేసేందుకు ఆఫ్ఘన్ ఆటగాళ్లు ఆస్కార్ రేంజ్లో పర్ఫార్మెన్స్ చేయడం అన్నీ జరిగిపోయాయి. ఏదైతేనేం ఈ ఘన విజయంతో ఆఫ్ఘనిస్తాన్ సగర్వంగా వరల్డ్ కప్ సెమీస్ ఆడబోతోంది. అనూహ్య రీతిలో ఆస్ట్రేలియా ఇంటి దారి పట్టింది. సెమీస్ 1లో సౌత్ ఆఫ్రికాతో ఆఫ్ఘనిస్తాన్ తలపడనుంది.